అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మనమైతే ఇప్పుడు మాఘపురాణంలో వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి మృగశృంగుడు అతని పుత్రుడు అయిన మృకండుడి యొక్క వృత్తాంతాన్ని వివరించి, ఓ దిలీప మహారాజా, ఇంకా మృకండుడు అయిన పుత్రుడైన మార్కండేయ చరిత్రను కూడా వినుము. మార్కండేయ చరిత్ర అత్యంత పుణ్యఫలదాయకం. దీన్ని విన్నను చదివినను భక్తులందరూ పరమ భాగవతాలవుతారు. పైగా భగవంతుని కృపకు పాత్రులవుతారు, సద్గతుల్ని పొందుతారు. పరమ పావనమైన ఈ మార్కండేయ చరిత్ర సర్వ పాపాలు హరించును. కావున శ్రద్ధగా విను అయితే వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకైతే చెప్తా ఉన్నాడు. మార్కండేయుడు మృకుండుని పుత్రుడు, మృగశృంగునికి మనమడు. 16 సంవత్సరాలు మాత్రమే అల్పాయుష్యు కలిగిన మృకుండుని కుమారుడు. ఇతడు మృకుండునికి పార్వతీ పరమేశ్వర దయ వల్ల జన్మించిన వరప్రసాదం. పుత్రులు లేని మృకండుడు తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరులను మెప్పించి వారి దయ వల్ల పొందిన 16 సంవత్సరాల అల్పాయుష్యు కలిగిన చిరంజీవి వరప్రసాది. సంతానహీనుడైన మృకండుడు సర్వేశ్వరుణ్ణి పూజించి తపస్సు చేసి పొందిన పుత్రుడైన మార్కండేయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటుండాడు. రోజులు గడుస్తున్న కొద్దీ మృకండుని మసిలో దిగులు ఆరాటము ఎక్కువైపోయింది. కాలగమనంలో మార్కండేయులకి 5 ఏళ్లు నిండాయి. తల్లిదండ్రులు బాలునికి ఉపనయాది వైదిక కర్మలన్నీ పూర్తి చేస్తారు. అక్షరాభ్యాసం చేసి గురువు వద్ద విద్యాభ్యాసం చేయడానికి నిర్ణయిస్తారు. మార్కండేయుడు చదవటం రాయటం ప్రారంభించాడు. తన తండ్రి వలె అచిరకాలంలోనే అన్ని శాస్త్రాలను కూడా చదువుకుంటాడు. వేద వేదాంగాలను, పురాణ ఇతిహాసాలను, స్మృతులను పఠిస్తాడు. సకల సద్గుతోపేతుడవుతాడు. వినయ విధేయతలు, పెద్దల ఎడల గౌరవము ఇత్యాది మంచి గుణములు ఎన్నియో కలిగి పలువురిచే ప్రశంసలైతే పొందగలుగుతాడు. అతడి ఎంత సకల శాస్త్ర పారంగతుడైనను మార్కండేయుని తల్లిదండ్రులైన మరుద్వతి మృకండులు మాత్రం నిత్యం అతనితో, నాయన కుమార, బాల్యమందే నీవు సకల శాస్త్ర కోవిదుడైనావు. నీ తెలివితేటలు, బుద్ధి కుశలత అమోఘం. నలుగురిలో మంచి పేరు తెచ్చుకున్నావు, సంతోషం. కానీ మార్కండేయ, నీవు నీ గురువుల పట్ల, పెద్దవారి పట్ల మరింత జాగ్రత్తతో భక్తిభావంతో ఉండు నాయన. పెద్దలు, మునిపంగవులు, పరమ భాగవోత్తములు, యోగి పుంగవుల ఆశీస్సులే నీకు శుభమంగళాలవుతాయి. కావున నీవు అట్లు చేసి వారిని మెప్పించి శుభ ఆశీస్సులను పొందు నాయన. తద్వారా నీ ఆయుర్దాయం వృద్ధి పొందగలదు అని హితోపదేశం అయితే చేస్తూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు మార్కండేయుడి తల్లిదండ్రులు మరుద్వతి మృకండు. మార్కండేయుడికి 17 సంవత్సరాలు వచ్చేశాయి. రోజు రోజుకు తల్లిదండ్రులకు ఆందోళన అధికమయ్యింది. కారణం, పరమశివుడు ప్రసాదించిన వరప్రసాది అయిన మార్కండేయుడికి ఇంకొక సంవత్సరమే గడువు ఉండటం. తనయునికి జరుపబోవు ఆఖరి జన్మదినోత్సవం ఇదే అనుకున్నారు.
ఘనంగా చేయాలని తలచి మునీశ్వరులు అందరినీ ఆహ్వానించారు. మహా ఋషులు ఎందరెందరినో పిలిచారు. మార్కండేయుడి 15వ జన్మదినోత్సవానికి గురుతుల్యులు మునీశ్వరులు ఎందరో మృకండుని ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ మృకండుడు అమితానందంతో సత్కరించాడు. అతిథి సత్కారాలన్నింటినీ ఘనంగా చేశాడు. మార్కండేయుడు అక్కడున్న పెద్దలందరికీ వినయ విధేయతలతో నమస్కరించాడు. అట్లే వశిష్ఠ మహర్షి వారికి కూడా మార్కండేయుడు నమస్కరించాడు. వెంటనే వశిష్ఠుల వారు వద్దని నివారించారు. మార్కండేయుని దీవించటానికి తిరస్కరించిన వశిష్ఠుల వారిని చూచి అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ వశిష్ఠ మహర్షి, మీరా బాలుని దీవించకుండా తిరస్కరించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు అల్పాయుష్కుడు. ఇతని జీవితకాలం 16 సంవత్సరాలే. మరికొద్ది రోజుల్లో మరణించే ఇతన్ని మీరు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించితిరి గదా, అది ఎట్లా సంభవమవును? సాక్షాత్ పరమశివుడే ఇతనికి అల్పాయుర్దాయమిచ్చాడు. ఇక మనమెంత? పరమేశ్వరుడు ఇచ్చిన వరప్రకారం ఈ బాలుడు మరొక సంవత్సరం మాత్రమే జీవించగలడు. మరి నేను ఇతన్ని దీవించినచో నా దీవెన వ్యర్థమగును కదా, అందుకే వద్దని వారించితనని కారణం చెప్తాడు. ఈ విషయం విన్న మార్కండేయుడు దీవించిన మునీశ్వరులందరూ చిరంజీవై వర్ధిల్లమని దీవించిన తమ దీవెనలన్నీ వ్యర్థమవుతున్నాయి కదా అని మిగుల విచారించినారు మునీశ్వరులందరూ. తమ వాక్కులు అసత్యమవుతున్నాయేమో అని తల్లడిల్లి, మహానుభావ వశిష్ఠ మహర్షి, దీనికి ఇంకా వేరే తరుణోపాయమే లేదా? మహర్షి వాక్కులు వ్యర్థమైపోవలసిందేనా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. ఆయన కూడా కొంతసేపు తడవుబడుతూ ఆలోచించి, మునిశ్రేష్ఠులారా, మనకున్నదొక్కటే మార్గం. ఈ మార్కండేయుని తీసుకుని బ్రహ్మ వద్దకు పోతాం రండి అంటూ తమతో పాటు మార్కండేయుని కూడా తోడుకుని సత్యలోకమందలి బ్రహ్మదేవుని వద్దకు వెళ్తారు. మునీశ్వరులందరితో పాటు వశిష్ఠుల వారి రాకను కూడా గమనించిన బ్రహ్మదేవుడు సంతోషించి మునీశ్వరులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మదేవునికి నమస్కరించి, బ్రహ్మ దీర్ఘాయుష్మాన్ భవ. మునీశ్వరులందరితో కూడా మార్కండేయుడు బ్రహ్మదేవుని నమస్కరించి బ్రహ్మ కూడా దీర్ఘాయుష్మాన్ భవ అని చిరంజీవై జీవించును ఆయన అంటూ దీవిస్తాడు. అంత వశిష్ఠుల వారు మార్కండేయుని జన్మ వృత్తాంతమంతా చెప్తాడు. దీనికి ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అని వేడుకుంటాడు. జరిగిన పొరపాటు విచారించిన బ్రహ్మ, అయ్యో తెలియక ఈ బాలుణ్ణి చిరంజీవిగా దీవించానే అని కొంతసేపు ఆలోచించి, నాయన మార్కండేయ, భయపడకు అని ఆ బాలుణ్ణి దగ్గరికి తీసుకుని, సాంబశివుడి బాలుణ్ణి సదా రక్షించుగాక అని మనసునందు తలుచుకుని శివుణ్ణి ధ్యానిస్తాడు. పిమ్మట, ఓ మునులారా, మీరు పోయి రెండు, ఈ బాలునికి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను అని పలికి వారిని పంపించి వేసి మార్కండేయుడు నేను చెప్పినది శ్రద్ధగా వినుము. నీవు పుణ్యక్షేత్రమైన కాశీకి పోయి నిత్యం ఆ కాశీ విశ్వనాథుని మనసారా సేవించు. నీకు ఏ అపాయం రాదని ధైర్యం చెప్పి పంపివేస్తాడు బ్రహ్మదేవుడు. మార్కండేయుడు మళ్ళా తన గృహానికి యతించి, తల్లిదండ్రులారా, నేను ఆ కాశీ విశ్వనాథుని సేవించి వచ్చేదను, అనుమతించండి అని తల్లిదండ్రులను కోరుతాడు. ఒక్కగానొక్క కుమారుడు దూరమవుతున్నాడని ఆ ఎడబాటును భరించలేని తల్లిదండ్రులు మిక్కిలి దుఃఖిస్తారు. కానీ కన్నకొడుకు యొక్క దీక్షను కాదనలేక ఒక్కడినే పంపించుటకు ఇష్టపడక కుటుంబ సమేతంగా కాశీ విశ్వేశ్వరుని సన్నిధిని చేరారా మృకండ దంపతులు. కాశీ విశ్వేశ్వరుని సమీపంలోనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కనే ఉండసాగారు. మార్కండేయుడు ఆ కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో శివధ్యానంలో మునిగి రాత్రింబవళ్ళు గడపసాగాడు. సదా ఆ శివలింగంని సేవించాడు. కాలగమనంలో మార్కండేయుడికి 16వ ఏట ప్రవేశించాడు. అంటే అతని మరణం సమయం ఆసన్నమైందన్నమాట. మార్కండేయుని జీవితకాలం పూర్తయిందని తెలుసుకున్న యముడు, భటులారా వెళ్ళండి, కాశీక్షేత్రంలో ఉన్న ఆ మార్కండేయుని ప్రాణాలు తీసుకురండి అని ఆజ్ఞాపిస్తాడు. యముని ఆజ్ఞ ప్రకారం యమదూతలు కాశీలో శివసన్నిధిలో ధ్యానం చేసుకుంటున్న మార్కండేయుని వచ్చి ప్రాణాలు తీసుకోబోయారు. కానీ లాభం లేదు. ఆ మార్కండేయుని చుట్టూ తెలియని తేజస్సు ఏదో ఆవరించింది. ఆ వేడిమికి యమదూతలు నిలవలేకపోయారు. కాలపాశం కూడా మార్కండేయుని చేరలేకపోయింది. ఆ తేజస్సు యమభటులను తీవ్రంగా బాధించసాగింది. ఆ బాధను భరించలేని యమదూతలు నరకానికి పోయి, తండ్రి, ఆ బాలుని ప్రాణాలు తీసుకోవడం మా వల్ల కాదు. మేము అతనికి నీ సమీపంలోకే పోలేకున్నాము. ఆ బాలుని చుట్టూ ఏదో తేజము ఉండి అగ్నికణముల వలె మమ్ము బాధించసాగింది. కావున ఈ కార్యం మా వల్ల కాదు, క్షమించండి అని ఆ యమభటులు జరిగిన వృత్తాంతాన్ని యమధర్మరాజుకు విన్నవించారు. యముడు ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, నా వృత్తి ధర్మానికే విరుద్ధంగా ఉన్నదే అనుకుని తానే స్వయంగా వెళ్ళి ఆ బాలుని ప్రాణాలు తీసుకుని రావాలి అని అనుకుంటాడు. తన వాహనమైన దున్నపోతుని అధిరోహించి మార్కండేయుని సన్నిధికి చేరుకుంటాడు. శివధ్యానంలో ఉన్న మార్కండేయునిపై తన కాలపాశాన్ని విసురుతాడు. ఆ అలగిడికి విని మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి ఎదురుగా యమధర్మరాజు. ఈ వీడియో మిగిలిన కథ వినాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.